ఏదో చేయాలి, మాకేమీ లేదు. ఇప్పటికైనా మీరు ఇవన్నీ పక్కన పెట్టే మాటలు పక్కన పెట్టి అంతకుముందు ఏమొచ్చింది, అంతకుముందు ఏమి ఇచ్చారన్న ఎమ్మెల్యే గారు ఇంకో మాట మాట్లాడారు. వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్లో ఇటువంటి వచ్చి వాళ్ళు పట్టించుకోలేదు అని. మీకు గుర్తుందో లేదో ఎమ్మెల్యేరు, రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్కి ముందు మన ఎలక్షన్ నోటిఫికేషన్ పడేసరికి అప్పుడు ఇన్పుట్ సబ్సిడీ రూపంలో ఏడు వేలు చిల్లర అప్పటికి ఆల్రెడీ కొట్టేసి ఉంటే, మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అది రైతు రైతుల ఖాతాల్లో పడింది. అది రాజశేఖర జగన్మోహన్ గారు ఇచ్చింది కాదా? అది వైఎస్ఆర్ గవర్నమెంట్ ఇచ్చింది కాదా అది ఇన్పుట్ సబ్సిడీ? మీ కూటమి నాయకులకి అది రాలేదా? అప్పుడు అప్పుడేమైనా బలపక్షం చూసారా? ఆ పార్టీ ఈ పార్టీ ఇప్పటికైనా సరే చెప్తున్నా, పార్టీలు పక్కన పెడదాం, మీరైనా మేమైనా. మీ ఎమ్మెల్యే గారు మీరు కూడా చెప్తున్నా, మీరు కూడా వీలైనంత బట్టి ప్రజలకి ఎక్కువ న్యాయం జరగడం కోసం మీరు కలెక్టర్ గారితో మాట్లాడతారో, సీఎం ఆఫీస్లో మాట్లాడతారో, మీ లోకేష్ గారితో మాట్లాడతారో, మీ పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడతారో, మీ చంద్రబాబు గారితో మాట్లాడండి. మాట్లాడి వీలైనంత వీలైనంత బట్టి రైతులకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేయండి తప్పితే ఈ బురదలుకుని ఒకరి మీద ఒకరు మాట్లాడుకుని ఒకరి మీద చెప్పుకుంటాం వల్ల మనకి ఎవరికి ఒరిగేది లేదు. రైతులు కళ్ళలో ఒత్తులు పెట్టుకుని ప్రభుత్వం మనకేమి ఇస్తుందా, ప్రభుత్వం నుంచి మనకేం వస్తుందా అని చెప్పేసి ఆశకి ఎదురు చూస్తున్నారు. కాబట్టి మన ప్రభుత్వం నుంచి మన మన ప్రభుత్వం ఏమైతే న్యాయం చేయగలుగుతాం చేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పి ఎమ్మెల్యేగా మీరు పెద్ద పాత్ర వహించి పార్టీలు చూడుకోకుండా, బలపక్షం చూడుకోకుండా అందరికీ న్యాయం చేయాలని కోరుతున్నాం. న్యాయం చేయకుండా కనుక మీరు ఈ ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ కనుక ఎలాగే టైంగా కాలక్షేపం చేస్తే కనుక రైతులతో మళ్ళీ కాన్స్టిట్యున్సీలో మళ్ళీ ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
ఇటీవల సంభవించిన మోంతా తుఫాను సందర్భంగా మరి మన పెడన నియోజకవర్గం సంబంధించి ముఖ్యంగా ఈ ప్రాంతం అంతా కూడా రైతాంగ ప్రాంతం, వేరే వ్యాపారాలు కానీ ఇతర ఆదాయాలు లేని ప్రాంతం. ముఖ్యంగా ఈ తుఫానికి ఈ పెడన నియోజకవర్గం సంబంధించి పంట పూర్తిగా దెబ్బతింది అనే ఉద్దేశం చేత మరి తుఫాను సంభవించిన ఆ మరుసటి రోజు ఉప్పాల రాము గారు మరి నియోజకవర్గం అంతా కూడా పర్యటించారు. ఆయనతో పాటు గూడూరు మండలంలో మేము కూడా పర్యటించడం జరిగింది. ఆ సందర్భంగా అక్కడ రైతులు వినిపించిన అంశాలు ఏంటంటే, ఈ వర్షం తక్కువ, గాలి ఎక్కువగా ఉంది కాబట్టి ప్రభుత్వం వారు అగ్రికల్చర్ వాళ్ళు పూర్తిగా పడిపోయి వర్షంలో నానిపోతేనే పంట నష్టపరిహారంగా రాయమన్నారు. నిలబడి ఉన్నాయి మాత్రం రాయొద్దన్నారు. ఇప్పుడు అగ్రికల్చర్ వాళ్ళు రైతులతో అనటం వల్ల వాళ్ళంతా కూడా రాము గారి దగ్గర వాళ్ళు బాగా చెప్పుకున్నది ఏంటంటే, కంకులు నిలబడినా కానీ విపరీతమైన గాలికి అవి కొట్టుకుపోయి తప్పలు కానీ అట్లాగే కాయ ఒడ్డు రావడం జరిగింది. పాలు పోసుకోవడం అనేది చూపించారు క్లియర్గా. మేము నష్టపోయామండి. ఇవాళ అనేక ఇబ్బందులు పడి వ్యవసాయం చేస్తున్న పరిస్థితుల్లో గతంలో వర్షాలకి దెబ్బతిన్న తర్వాత మళ్ళీ రెండోసారి కూడా నాట్లు వేయడం జరిగింది. ఇప్పటికే చాలా ఖర్చు పెట్టుకుని ఉన్నాం, పూర్తిగా దెబ్బతిన్నామండి అని కన్నునీరు పెట్టుకున్న పరిస్థితుల్లో మరి రాము గారు కానీ మన పెడన నియోజకవర్గ ఇన్ఛార్జి, అట్లాగే జిల్లా అధ్యక్షులు వైఎస్ఆర్ పార్టీ పేర్ని నాని గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, ముఖ్యంగా పెడన నియోజకవర్గం తీవ్రంగా దెబ్బతింది, ఎక్కువగా రైతాంగ ప్రాంతం ఇది, ఒకసారి మీరు వచ్చి ఆ రైతులను పరామర్శించి అక్కడ ఉన్న పరిస్థితులను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మరి జగన్మోహన్ రెడ్డి గారిని రామరాజుపాలెం తీసుకురావడం జరిగింది. ఆ సందర్భంలో యాక్చువల్గా వీళ్ళంతా కూడా మీ మీకు తెలిసిన రైతులే. గౌరవ శాసనసభ్యులకి చెప్పేది ఏంటంటే, మీరు ఒకసారి ఆ రామరాజుపాలెంలో మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు అడగండి, వీళ్ళు రైతులే కాదని. ఇవాళ ఫేక్ ఆర్టిస్టులు కానీ పెయిడ్ ఆర్టిస్టులు తీసుకొచ్చే పరిస్థితి వైఎస్ఆర్ పార్టీకి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే రైతాంగం తీవ్రంగా, ఎందుకంటే ఒక వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు, జనసేన పార్టీ వాళ్ళు ఉన్నారు, బీజేపీ పార్టీ వాళ్ళు అందరూ కూడా రైతులే.
నమస్తే అన్న.
మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రైతులు బాధపడతలేదు, మీరు ఒకసారి కనుక్కోండి రైతులను పిలిచి.
పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ గూడూరు నుంచి.
ఎందుకంటే మా దగ్గర వాళ్ళు కూడా బాధపడ్డారు. ఎందుకంటే ఓన్లీ పడిపోయినా రాస్తున్నారు, నుంచున్నాటికి పంట నష్టపోవడం లేదు, తీవ్రంగా దెబ్బతింటాం, వాళ్ళ ఇంత ఖర్చులు పెరిగిపోయినాయి. మీరు ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడాల్సిన అంశం ఉందో కాబట్టి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల తరఫున ఇవాళ మే మేము చెప్పింది ఏది, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది కూడా పూర్తిగా నీళ్ళలో నాణ్య రాయబడినది ప్రభుత్వం, నుంచున్నవి కూడా పాలు పోసుకోవట్లేదు, దీనికి పూర్తిగా దెబ్బతిన్నారు కాబట్టి రైతులు ప్రభుత్వం ఆదుకోమని ఆయన చెప్పారు తప్పితే వేరే ఇతరత్ర రాజకీయం చేయడానికి ఏం రాలేదు జగన్మోహన్ రెడ్డి గారు.
నేనే చేస్తాను.
ఆయన మాట్లాడింది కూడా పూర్తిగా రైతులను ఆదుకోమని. అట్లాగే మరి కొల్లు రవీంద్ర గారు మాట్లాడారు నిన్న ప్రెస్ మీట్లో, ఎక్కడా కూడా బురద అంటుకోలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ప్యాంట్లు లేపారు, గట్టు మీద నడిచి వెళ్తున్నారు. వాళ్ళు జరిగిందేంటి, మేము కూడా చెప్పేది ఏంటి, వర్షం లేదు, ఇప్పుడు అంత క్రితం వాతావరణ శాఖ ప్రకటించింది విపరీతమైన మరి తుఫాను సందర్భంగా తీవ్రమైన వర్షం, గాలి అనుకున్న దాంట్లో గాలి విపరీతంగా వచ్చింది కాబట్టి వర్షం తగ్గింది కాబట్టి నీళ్లు లేవు. మేము అడిగేది కూడా అదే, నీళ్లు ఉన్నట్లు రాయమంటున్నారు, నీళ్లు లేకుండా నిలబడిన పంట దెబ్బతింది కాబట్టి నష్టపరిహారంగా రైతులకి దాదాపు ఇరవై నుంచి పాతిక వేలు అడిషనల్గా వాళ్ళు ఖర్చు అవుతుంది, వాళ్ళు దెబ్బతిన్నారు, పంట దెబ్బతింది కాబట్టి ప్రభుత్వం వాళ్ళని ఆదుకుని మరి రైతులకి పూర్తి న్యాయం చేయవలసిందిగా జగన్మోహన్ రెడ్డి గారు కోరారు. మేము కూడా కోరేదంటే శాసనసభ్యులకి ఇవాళ రాజకీయాలు కాదు, ఎందుకంటే రైతులు నష్టపోయి ఉన్నారు. మీరు కూడా పర్యటించారు, మీకు చెప్పింది కూడా ఇదే. వాళ్ళు మిమ్మల్ని అడిగేదంటే మీరు తిరిగినప్పుడు కూడా రైతులు ఏం చెప్పారు, పూర్తిగా పడిపోయినట్టుగా రాస్తున్నారు, నిలబడినవి కూడా గాలికి దెబ్బతిన్నాయి కాబట్టి వాటికి నష్టపరిహారం రాయించమని మిమ్మల్ని అడిగారు. మేము కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున కూడా మిమ్మల్ని అడిగేది ఏంటంటే మీరు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి పెడన రైతుల పరిస్థితి మీరు పూర్తిగా పడనాటికి కూడా నష్టపరిహారం ఇప్పించే విధంగా మీరు ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాం. ఎందుకంటే మీరు కూడా ఇవాళ ఈ రైతులకు సంబంధించిన అంశాలన్నీ కూడా మీ దృష్టిలో ఉన్నాయి. మీరేదో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారని ఏదైనా రాజకీయంగా విమర్శించడం కాకుండా రైతులకి న్యాయం చేయాలని సందర్భంగా మేము కోరుతూ, మరి ఏదైనా కానీ రానున్న కాలంలో అట్లాగే ఇన్సూరెన్స్ విషయంకి వస్తే గతంలో వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కట్టి వాళ్ళ రైతులను ఆదుకునే పరిస్థితి. ఇవాళ ఎవరికాళ్ళు రైతులను కట్టుకోమంటంలో కొంతమంది చాలామంది రైతులు ఇన్సూరెన్స్ కట్టుకోలేని పరిస్థితుల్లో ఇవాళ ఎలాంటి ప్రకృతి వైపరీత్యం సంభవించినప్పుడు తీవ్రంగా రైతులు నష్టపోతారు కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఇన్సూరెన్స్ మరి గతంలో ప్రభుత్వం అలాగే ఇన్సూరెన్స్ కట్టించవలసిందిగా ఈ సందర్భంగా మరి వాళ్ళ ముఖ్యమంత్రి గారి దృష్టికి మీరు శాసనసభ్యులు తీసుకెళ్లి రైతులను ఆదుకోవాల్సిందిగా ముఖ్యంగా ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఉన్నటువంటి ప్రెస్ వారందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ.
నమస్కారాలు. ఈరోజు మన పెడన నియోజకవర్గం మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన ఉప్పాల రాము గారు పార్టీ ఆఫీస్లో మేమందరం గూడూరు మండలం నాయకులందరం కలిసి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, మొన్న ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముంతా తుఫాను వల్ల మన రాష్ట్రం ప్లస్ మన కృష్ణా జిల్లాలో ఎక్కువ శాతం సముద్రం తీర ప్రాంతమైన మచిలీపట్నం, పెడన, అవనిగడ్డ ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా నష్టపోయాం మనం రైతులు. ఎందుకంటే ఒక రైతు ఒక ఎకరం పండించాలంటే ఫస్ట్ ఆకుమడేయాలి, ఆకుమడేసిన తర్వాత దాన్ని నాటేయాలి, నాటేసిన తర్వాత ఎరువులు, ఇలా చివరికి వరి కోత కోసి ఒడ్డు అమ్మేదాకా ప్రతిరోజు టెన్షన్ పడేది ఒక రైతు ఒక్కడే. ఎందుకని ఆ రైతు బాగుంటేనే మనం అందరం ఈరోజు ఇంత సంతోషంగా ఉంటున్నాం. అలాంటి రైతు మన ముంతా తుఫాను వల్ల చాలా ఇబ్బంది పడి బాధపడ్డాడు. ఎందుకని దాంట్లో ఒక ఎకరం పండిస్తే అతనికి మిగిలేది కూడా చివరికి కరెక్ట్గా తుఫాను కానీ ఏమీ లేకోకుండా వస్తే చేతికి వచ్చేది ఒక నాకు తెలిసి ఒక మూడు వేలు నాలుగు వేల రూపాయలు చేతికి వస్తాయి. అలాంటిది ఈ తుఫాను దెబ్బ తుఫాను రావటం వల్ల రైతు పూర్తిగా నాకు తెలిసినంత వరకు ఒక ఎకరం పండించిన రైతు దెబ్బతినే అమౌంట్ ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు వరకు ఉంటుంది. ఎందుకని అక్కడి నుంచి అదే కౌలు రైతు అనుకో, డైరెక్ట్గా ఎక్కడో మధ్యలో ఉన్న వ్యక్తి దగ్గర నుంచి అప్పు తెచ్చుకుని నా ఆకుమడేసి, ఆకుమడి తర్వాత ఊడు పూడ్చి, ఊడు పూడ్చిన తర్వాత కలుపు తీసి, కలుపు తీసిన తర్వాత కోత కోసి ఆ ఒడ్డు కుప్పేసి, కుప్పేసిన తర్వాత నాటి దున్ని ట్రాక్టర్ దున్నినాక అతనికి వచ్చిన అమౌంట్తో ఎప్పుడు నా డిసెంబర్లో ఎప్పుడో సంతోషంగా ఉంటుంది. అలాంటి సంతోషకరం లేకోకుండా ఈ తుఫాను వల్ల దెబ్బతిన్నారు. ఈ దెబ్బతిన్న రైతును ఆదుకోవటానికి మా జగన్మోహన్ రెడ్డి గారైన మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు మా పెడన నియోజకవర్గం గూడూరు మండలం రామరాజుపాలెం ఆకుమారు మీద ఇలా రా సీతా సీతారాంపురం గొల్లపాలెం మీద రూట్ మ్యాప్లో వెళ్ళాడు. ఆ క్రమంలో కొంతమంది ఒక్కొక్క రైతులు ఏం చేస్తారంటే ఒక ఊర్లో పొలం ఉన్నా వేరే ఊర్లో చేసుకుంటారు. ఆ కాల క్రమేణా కోన రైతు ఆ రామరాజుపాలెంలో పొలం కౌలుకు చేయడం జరిగింది. అంతేగాని వేరే ఊరు అతను వచ్చి వేరే ఊళ్ళో కౌలు చేసుకోవాలని ఒక రూల్ ఏం లేదు కదా. ఆ క్రమంలో అక్కడ నుంచున్న కోన రైతామని గొల్లపాలెం రైతామని వాళ్ళ బాధ చెప్పుకోవడానికి మా ఉప్పాలరాము గారు మరియు మా జిల్లా అధ్యక్షులు పేర్నాని గారు ఆధ్వర్యంలో వాళ్ళు బాధలు చెప్పుకోవటానికి మళ్ళీ ఇలా నష్టపోయాము. నష్టపోయిన వరి కానీ వరి వాటికి నష్టపరిహారం అధికార పక్షం నుంచి ఇప్పించే విధంగా బాధ్యత తీసుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవించుకున్నారు. ఆ విన్నవించే క్రమంలోనే ఇలా వరి ఇలా దెబ్బతింది, ఇలా ఇలా అనే క్రమంలో అందరూ చెప్పుకున్నారు. ఆ చెప్పుకుంటాం తప్పేం లేదు కదా. నిజంగా అక్కడ ఉన్నటువంటి మన పరసా బోసు పరసా బోసు ఆయన దగ్గర దగ్గర పది ఎకరాలు కౌలు భూమి చేస్తారు, అది అందరికీ తెలుసు కదా పరసా బోసు అన్నది. అదేవిధంగా పరసా బాలయ్య, అదేవిధంగా దేశి వీరాంజనేయులు, అతను పొలం చేస్తాడు, అతనికి ట్రాక్టర్ ఉంది, దమ్ము చేస్తాడు. బ్రా అదేవిధంగా సాయిబాబు, కామిటి సాయిబాబు లాక్ కింద ఆయనకి ఎన్ని పొలాలు ఉన్నాయి? పాపం ఆయన పొలాలు కూడా ఈ చెరువుల్లో పోతే కూడా విన్నవించుకున్నాడు. అవి కూడా మీ అందరికీ తెలుసు కదా. బ్రహ్మకృష్ణ ఏడు ఎకరాలు కౌలు పొలం చేస్తున్నాడు, అది నిజం కాదా? వీళ్ళలో ఎవరు రైతు కాదు? దయవుంచి మనం పార్టీలు పక్కన పెట్టి మనం అందరికీ వాళ్ళు లేదు వీళ్ళు లేదు మొత్తం అందరికీ నష్టపరిహారం వచ్చేటట్టు చూడాలని. ఎందుకంటే వాళ్ళు బాగుంటేనే మన అందరం బాగుంటాం. మనం కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలమే. ఎందుకంటే కింద మొత్తం వ్యవసాయం చిన్న చితగా చేసుకునే వాళ్ళమే. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా నష్టపరిహారం ఒక ఇరవై వేలు ఎంత వచ్చిందనుకో అప్పు అవ్వకుండా ఉంటారు. అంటే ఈ వచ్చే ప్రభుత్వం నుంచి వచ్చే అమౌంట్ వాళ్ళు సంతోషంగా ఉంటా కాదు, ఆల్రెడీ ఈ పిండి కట్టలు కానీ ఈ కూలోళ్ళకి కానీ ఎక్కడో చోట పెద్ద రైతు దగ్గర అప్పు తెచ్చుంటారు. ఈ వచ్చే డబ్బులు వచ్చుంటే ఆ డబ్బులు తీసుకెళ్ళి అప్పు తీర్చుకుంటారని, అదేవిధంగా వాళ్ళందరూ బాగుంటే మన అందరం బాగుంటామని సెలవు తీసుకుంటున్నాను.
ఒక్క నిమిషం అండి. కొంతమంది రైతుల పేర్లు కూడా ఆల్రెడీ ఎన్యూమరేషన్ లిస్టులో ఉన్నాయని చెప్పి అంటున్నారండి. దానికి మీ సమాధానం ఏంటి?
ఎన్యూమరేషన్ లిస్ట్లో ఉన్నాయి అన్నది ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎక్కించారు.
ఆహాహా, ఒకటే. మీరు అనేది కరెక్టే సార్, ఎన్యూమరేషన్ లిస్టులో ఉంది. కానీ ఎన్యూమరేషన్ లిస్టులో ఉన్న ఉన్నదని రైతుకు చెప్పాల్సిన బాధ్యత ఎవరిదండి?
అదే అది మీరు మీరు ఏ విధంగా డిమాండ్ చేస్తున్నారు?
అదే మేము అనేది ఏంటి అంటే, మా ఇదివరకు ఆర్బీకే ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన రైతు భరోసా కేంద్రాన్ని వీళ్ళు జగన్మోహన్ రెడ్డి పరి అసలు ఏమీ చేయలేదనే దాని పేరు ఆర్ఎస్కే రైతు సేవా కేంద్రం అంట. అదే పెట్టుకుని ఆ రైతు సేవా కేంద్రంలో ఇదివరకు మేము ఎన్రోల్ చేసినప్పుడు రైతుకి స్లిప్ ఇచ్చేవాళ్ళం, ఇదిగో నీ నీ భూమి ఈకేవైసీ అయిపోయింది, కాపు ఎన్రోల్మెంట్ అయిపోయిందని చెప్పేసి మేము కాగితం ఇచ్చేవాళ్ళం రైతుకి. ఇవాళ అది లేదు.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి సార్ ఉన్నప్పుడు ఆ సబ్సిడీ, అదే పాలసీ, అదే ఇన్సూరెన్స్ అనేది ప్రభుత్వమే కట్టేది అది.
ఇన్సూరెన్స్
కానీ ఇప్పుడు ఆ ఇన్సూరెన్స్ రైతులు కట్టుకోమన్నారు. కట్టుకోమన్న దాన్ని మీరు దాన్ని ఆ జనాల్లో రైతుల్ని కట్టుకోండి, మీరు తొందరగా ఇన్సూరెన్స్ కట్టుకుంటేనే మీకు తుఫాను ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుద్దని ఏమన్నా మీరు చెప్పారా? అలాంటి
లేదు.
వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఈ రైతు నష్టపోయారని చెప్పేసి జాబితాలో డిస్ప్లే చేసేవాళ్ళు
చెప్పబోవటం వల్లేగా
అవును అవును,
ఆర్బీకేల్లో. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా లేదా?
లేదు.
అది.
వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ రైతులు నష్టపోయేవారు ఇలా అని ఒక ఆర్బీకేలో బయట అవుట్ సైడ్లో డిస్ప్లే చేసేవాళ్ళు.
నేను అదే చెప్తాను.
అలాంటి విధానం కూడా ఈరోజు లేకోకుండా పోయింది. దయవుంచి, ఎందుకంటే మా శాసనసభ్యుల వారికి మొత్తం అందరిని మన నియోజకవర్గంలో మన అందరం రైతులమే, చిన్న చితకా రైతులమే, కౌలుకు చేసుకునే పొలం కాబట్టి దయవుంచి అందరినీ ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకేమన్నా?
వద్దు మాట్లాడు.